దేవుడు మన తండ్రి. ఆ తండ్రి అయినటువంటి దేవుడు ఎలా ఉంటాడో ఆయన గురించినటువంటి సంగతులు బైబిల్లో ఉన్నాయి. దేవుని గురించి దేవుడు రాసుకున్నాడు. ఆ దేవుని గురించి చెప్పడానికి భూమి మీద వచ్చినటువంటి ఒక ఆయనే యేసుక్రీస్తు. ఆయనే తండ్రిని బయలుపరిచాడు. మా నాన్న ఎలా ఉంటాడో, దేవుడు ఎలా ఉంటాడో, తండ్రి ఎలా ఉంటాడో, ఏ రూపంలో ఉంటాడో, ఎన్ని రూపములలో ఆయన ఉంటాడో, ఆత్మ ఎలా ఉంటుందో దాని గూర్చినటువంటి వివరణ బైబిల్ గ్రంథంలోని మాత్రమే ఉంది. ఇలాంటి బైబిల్ గ్రంథంలో దేవుని గూర్చి ఆయన తెలియజేయడం ప్రారంభించాడు యేసుక్రీస్తు వారు. ఆ యేసు బోధిస్తూ బోధిస్తూ ఒక మాట అన్నాడు. ఆ మాట చెప్పిన తరువాత మీకు ఒక విషయం చెప్తాను. యోహాను సువార్త 16వ అధ్యాయం 12వ వచనము. యోహాను సువార్త 16వ అధ్యాయం 12వ వచనం.
నేను మీతో చెప్పవలసినవి
నేను మీతో చెప్పవలసినవి
ఇంకనూ అనేక సంగతులు కలవు గాని
ఇంకను అనేక సంగతులు కలవు. నేను చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవు. యేసుప్రభు వారు అంటున్నారు, నేను చెప్పాలనుకుంటున్నాను ఇంకను అనేక సంగతులు. 1 2 3 4 5 కాదు, అనేకమైనటువంటి సంగతులు కలవు. కానీ మీరు వాటిని సహింపలేరు.
ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు.
మీరు సహింపలేరు. ఈరోజు మీకు అదే ప్రసంగం చెప్తాను, మీరు సహించుకోగలరా? నేను చెప్పవలసిన సంగతులు ఉన్నవి కానీ మీరు వాటిని సహించలేరు. సహించలేరు అంటే అర్థం ఏంటి? తట్టుకోలేరు. మీరు చెప్పినా ఏవేవో ఆలోచనలు వచ్చి బుర్రంతా పాడైపోతుంది తప్ప మీరు సహించుకోలేరు. అయితే ఇలాంటి విషయాలు ఎవరు చెప్తారంటే, నేను వెళ్ళిన ఎడల అయితే ఆయన అనగా ఎవరు అనుకుంటారని,
అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు
సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును.
మిమ్మను సర్వసత్యములోనికి నడిపించును.
నేను చెప్పవలసిన సహించుకోలేరు, కానీ ఆయన చెప్తాడు. ఆయన నేను చెప్పవలసిన ఉన్నవి మీరు సహించుకోలేరు. సహించుకోలేనంత బోధ ఏముంది బైబిల్లో చెప్పండి? మీరు సహించలేరు అంటే అర్థం ఏంటి? ఏది చెప్పండి ఒకసారి అంటారా? మీరు చెప్పినా సహించుకోగలరా? సహించుకోలేరు. కారణం, పరిశుద్ధాత్మ ద్వారా చెప్పబడినటువంటి మాటలో ఆయనే వస్తాడు. ఆయన సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన చెప్తాడండి, నేను చెబితే మీరు తట్టుకోలేని సంగతి పరిశుద్ధాత్మ దేవుడు చెబుతాడు. నేను చెబితే మీరు సహించలేరు. అయితే ఆయన వచ్చినప్పుడు, సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు ఆయన మిమ్మను సర్వసత్యములోనికి నడిపించును. పూర్తి డీటెయిల్స్ దేవుని గూర్చి, తండ్రి గూర్చి, ఆత్మ గూర్చి, ఆత్మ ఎలా ఉంది, ఏ రూపంలో ఉంది, దేవుడు ఎలా ఉన్నాడు, ఆయన వచ్చి మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. నేను వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు వచ్చే చెబుతాడు ఈ విషయాలు. నేను చెప్పినా సహించుకోలేని సంగతులు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మీకు చెప్తాడు. అప్పుడు మీకు అర్థమవుతుంది, హో ఇదా సంగతేనని. ప్రియమైన దేవుని పిల్లారా, ఏం చెప్పాడు పరిశుద్ధాత్మ దేవుడు? నేను చెప్పినా మీరు సహించలేని విషయాలు ఆయన చెబుతాడన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్పాడు? పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపిస్తాను, నేను చెప్తే మీరు తట్టుకోలేరు, కానీ ఆయన చెప్తాడు. ఆయన ఏం చెప్పాడు? ఈరోజు ఒక రెఫరెన్స్ చెప్తున్నాను, మీరు తట్టుకోగలరో సహించుకోగలరో మీ ఇష్టం. మీరు సహించలేరు నాకు తెలుసు, కానీ నాకు చెప్పడం వచ్చు. మొదటి తిమోతి 6:16. బైబిల్ తెలిసిన వాళ్ళు బాగా ఆలోచించండి, చాలాసేపు ఆలోచించండి, కంగారు పడిపోకండి, మాకు తెలుసని. మొదటి తిమోతి 6:16 అందరూ తీసి నీట్గా చూడండి, ఆలోచించండి, పరిశీలించండి. చదవమ్మా.
సమీపింపరాని తేజస్సులో
సమీపింపరాని తేజస్సులో, చాలమ్మా, ఇది మీకు అర్థం అవ్వాలి. సమీపింపరాని తేజస్సులో అర్థం ఏంటి చెప్పండి? ఏంటి దీనికి అర్థం చెప్పాలి. సమీపింపరాని తేజస్సు అంటే ఎవరు దరిదాపులు రాలేరు. దేవదూతలైనా, దెయ్యాలైనా, మానవులైనా, ఏ రకమైనటువంటి జీవైనా, ఏ పదార్థమైనా సమీపింపరాని తేజస్సు. సమీపింపరాని తేజస్సు. సమీపించే తేజస్సు ఉంది, సమీపింపరాని తేజస్సు ఉంది. ఈ లైట్లు ఉన్నాయి, చాలా దగ్గరికి వెళ్ళొచ్చు, బాగా దగ్గరికి వెళ్ళొచ్చు, బల్బులో కళ్ళు పెట్టి చూడొచ్చు, అలాంటి కాంతి ఉంది. ఆయందట సమీపింపరాని తేజస్సు. అదేనండి ఆయనకున్న గొప్పతనం. ఎవడు ఆయన ఏం చేయలేడు. వచ్చాడా అవుట్, అవుట్. దేవుడికి అందుకే సెక్యూరిటీ అవసరం లేదు. దేవుడికి ఎవడు సపోర్టింగ్ ఏమి ఏ అవసరం లేదు ఆయనకి. ఎవరైనా వచ్చి ఒకళ్ళు ఆయన పట్టుకొని ఏదైనా చేసేయాలనుకుంటున్నారా? అబ్బా సమీపించలేరు ఎవరు. చెప్తున్నాడు చూడండి ఆయన గురించి, సమీపింపరాని తేజస్సు. తేజస్సు అంటే చెప్పండి, తేజస్సు వెలుగా, కాంత, ప్రకాశమా? బా నీ ముఖం ఏంటమ్మా భలేగా ఉందో, తేజస్సుగా గొప్ప వెలుగు వెలుగుతుందంటే అర్థం ఏంటి? దేవుడు ఎలాగున్నాడో చెప్తున్నాడండి ఆయన గురించి. ఆయన గురించి క్రొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేస్తున్నాడండి. సమీపింపరాని తేజస్సులో
ఆయన మాత్రమే వసించుచు, ఆయన మాత్రమే వసించుచు,
ఆయన ఆయన మాత్రమే, ఆయన మాత్రమే, ఆయన మాత్రమే. ఇక్కడే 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 ఈ క్రైస్తవ ప్రపంచం సహించలేరు, తట్టుకోలేరు, ఆలోచించలేరు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు, ఆయన మాత్రమే వసించుచు, ఆయన మాత్రమే వసించుచు. నాకు తెలుగు ట్రాన్స్లేషన్ ఇవ్వాలి మీరు. ఆయన మాత్రమే సమీపింపరాని తేజస్సు. తండ్రి, దేవుడు, యెహోవా, గాడ్ అంటున్నారు. ఆయన ఎలా ఉన్నాడట? సమీపింపరాని తేజస్సు. ఆత్మ, ఆత్మ, అది ఆత్మ ఒక ప్రకాశము, ఆత్మ వెలుగు. దేవుడు వెలుగై ఉన్నాడు, ఎవడు సమీపించలేడట. చూడండి, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అంటే అర్థం ఏంటి చెప్పాలి? ఆయన మాత్రమే వసించుచు. వసించుచు అంటే నివసించడం, అంతేనా? నివసించడం బాగా చెప్పారు.
ఆయన మాత్రమే వసించుచు. ఆయన మాత్రమే అంటే అర్థం ఏంటి? మాత్రం, ఆయన మాత్రమే అంటే ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా మీరు? ఆయన మాత్రమే వసించుచు. దేవుడు ఒక్కడా ముగ్గురా? దేవుడు ఒంటరివాడా కాడా? నోరు మూసుకొని ఎవడైనా ఒప్పుకోవాలంతే. ఆయన మాత్రమే వసించుచు అంటే అర్థం ఏంటి చెప్పండి? ఆయన మాత్రమే, ఎవరు లేరు. ఎవరు లేరటండి. ఎవరున్నారు? యేసు లేడు, పరిశుద్ధాత్మ దేవుడు లేడు, దూతలు లేరు, సృష్టి లేదు. మరి మీరున్నారా? పోనీ దేవునిలో మీరున్నారా? ఆ వాక్యం చదివి తట్టుకోగలిగితే నాకు వివరణ ఇవ్వండి మీరు. దేవునిలో మీరున్నారా? ఆయన మాత్రమే వసిస్తున్నాడా? అందుకే తట్టుకోలేరన్నారు మీరు, తట్టుకోలేరు మీరు. చెప్పాలి, దేవుడు ఒక్కడే, దేవుడు ఒంటరిగా, దేవుడు మాత్రమే ఉన్నాడంటారా? ఆయనలో కూడా మీరున్నారంటారా? మళ్ళీ నువ్వెక్కడున్నావు, నేనెక్కడున్నాను? నువ్వు నేను లేక ముందు, దూతలు లేక ముందు, యేసు లేక ముందు, యేసు పుట్టక ముందు, పరిశుద్ధాత్మ దేవుడే పుట్టక ముందు, సృష్టి పుట్టక ముందు, ఏదీ లేక ముందు ఆయన మాత్రమే వసించుచు ఇక్కడ చెప్పాడండి పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరున్నారట? ఆయన మాత్రమే, ఆయన ఒక్కడే. అప్పుడు ఎవరైనా ఆయన మాత్రమే వసించుచు ఉన్నప్పుడు, ఎవరూ లేనప్పుడు, పిల్లలు లేనప్పుడు, దూతలు లేనప్పుడు దేవుడు ఎలా ఉండేవాడు? ఆయన మాత్రమే వసించుచు, ఆయన ఒక్కడే నివసించేవాడట. దేవుడండి తండ్రి, ఎవరూ లేరు, ఆయనే ఉన్నాడు, ఆయన మాత్రమే వసించుచు, ఆయన మాత్రమే. పిల్లలు లేరు, పిల్లలు లేరు, పరలోకమే లేదు. సహించలేరు, తట్టుకోలేరు మీరు. పిల్లలు లేరు, ఆయన మాత్రమే వసించుచు, ఆయన ఒక్కడే ఉన్నాడు. పిల్లలు లేరు, ఎవరు లేరు, ఒంటరి వాడుగా ఎవరు లేరు. విచిత్రం ఏంటంటే అసలు పరలోకమే పుట్టలేదు. పరలోకమే లేనప్పుడు ఎవరున్నారండి? ఎవరున్నారు? ఆయన మాత్రమే సమీపింపరాని తేజస్సులో, అక్కడ చెబుతున్నాడు దేవుని గురించి, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు, చావు లేని వాడుగా ఉన్నాడు, ఒక్కడే ఒక్కడు ఒంటరి వాడు, తండ్రి అయినటువంటి దేవుడు. నేను రాసిన నా పాట మీద కూడా నాకు కామెంట్స్ వచ్చాయి, అందుకే నేను చాలా తీవ్రంగా చెప్పవలసి వచ్చింది ఈ ప్రసంగం. ఒంటరిగా ఉండలేక చేశాడు అంటే దీనికి ఎలాంటి కౌంటర్ వేశారంటే, ఆదాములోనికి మనమంతా వచ్చేసిన తర్వాత దేవుడు ఒంటరివాడు అయ్యాడు అని అన్నారు. నన్ను ప్రశ్న అడిగారు చాలా మంది, మీ పాట తప్పండి అని. ఏంటట? ఆదాములోనికి మనమంతా వచ్చేసిన తర్వాత దేవుడు ఏమైపోయాడు?
ఒంటరివాడయ్యాడా అని లేదే. బైబిల్లో ఏమనుంది? సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే. ఆయన ఒంటరివాడు, ఒక్కడు, ఎవరు లేరు, ఎవరు లేరు, పిల్లలు లేరు. పిల్లలు లేని ఆయనను ఏమనాలి? ఎవరు లేని ఆయనను ఏమని పిలవాలి? ఎవరు లేనప్పుడు ఆయనను ఏమని ఆయన అనుకుంటాడు? ఏమన్నాడు తెలుసా ఆయన గురించి? ఆయనకు పేరుంది. నిర్గమకాండం 3వ అధ్యాయం, నిర్గమకాండం 3వ అధ్యాయం 14వ వచనం చూడండి.
అందుకు దేవుడు, నేను ఉన్నవాడను.
అందుకు దేవుడు, నేను ఉన్నవాడను. ఆయన ఎవరట? ఆయన నన్ను ఏమని పిలవాలి? ఒంటరిగా నేనున్నప్పుడు, నేను మాత్రమే వసించుచూ ఉన్నప్పుడు, నాకు ఎవరో పుట్టక ముందు, నేను ఎవరిని కనక ముందు నేను నివసిస్తున్నాను కదా, అమరత్వము గలవాడని నివసిస్తున్నాను కదా, అప్పుడు నాకున్న పేరేం పేరు తెలుసా? నా పేరు ఉన్నవాడు. ఉన్నవాడు. నేను ఉన్నవాడను, నేను పుట్టినవాడను కాదు, నేను ఉన్నవాడను. ఏ ఉన్నవాడు? ఏవైనా నాలో ఉన్నాయి, ఏదైనా ఉంది, నాలో లేనిదే ఉంది, ఒంటరితనం కూడా నాలోనే ఉంది. అందుకే నా పేరు ఉన్నవాడు. ఆయన లేడండి, ఆయన ఒంటరివాడు కాదండి, ఆయనకి పేరు చెల్లదండి అంటావా? నువ్వు చెల్లవు, ఎందుకంటే నువ్వు తట్టుకోలేవులే, నీకు వోల్టేజ్ తక్కువ. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. ఆయన ఒంటరిగా ఆయన మాత్రమే ఉండేవాడు, ఎవరు లేరు ఆయనకి, పిల్లలు లేరు, ఆయనలో మనము కూడా లేము. ఎవరున్నారు? ఆయన మాత్రమే. ప్రియమైన దేవుని పిల్లరా, ఆయన మాత్రమే, ఆయన ఒక్కడే ఉన్నాడట. ఎంతకాలం ఉన్నాడు? చాలా కాలం ఉన్నాడు. ఆయన నివసించేవాడట. సమీపింపరాని తేజస్సు, మహాప్రకాశము, ప్రకాశము, ప్రకాశము, ఆత్మ, అదే ఆత్మరూపం. ఆత్మగా ఉన్నటువంటి దేవుడు, ఎవరు లేని దేవుడు, పిల్లలు లేని దేవుడు, స్వర్గము లేని దేవుడు, యేసు ప్రభు లేని దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు లేని దేవుడు, దేవదూతలు లేని దేవుడు, ఒంటరిగా ఉన్న ఆవును ఆయన మాత్రం ఉన్నాడు, ఎవరు లేరు. ఒక్కడు మాత్రమే ఉన్నటువంటి ఆయనకి ఆలోచన వచ్చింది, ఆయనకు ఒక కోరిక కలిగింది, ఆయన ఒక సంకల్పాన్ని తయారు చేసుకున్నాడు. నేను మాత్రమే ఉన్నాను కదా, నాకు ఎవరూ లేరు కదా, నేను మాత్రమే ఉన్నాను కదా, అయితే నేను తండ్రిని అవ్వాలి. నేను తండ్రిని అవ్వాలంటే నాకు పిల్లలు పుట్టాలి, ఆ పిల్లలు పుట్టాలి, ఆ పిల్లలు నన్ను ఏమని పిలవాలి? తండ్రి. అప్పుడు ఉన్నవాడైన నేను ఎవరిగా మారుతాను? తండ్రినవుతాను. దేవుడు అమరత్వము గలవాడే ఒంటరిగా ఉన్నాడు. ఒంటరిగా ఉన్న ఆయన ఉన్నవాడుగా ఉన్నాడు. ఉన్నవాడుగా ఉన్న ఆయన నన్ను తండ్రి అని పిలవాలి, నేను తండ్రిని అవ్వాలి. అయితే ఏం చేయాలి? జగత్తు పునాది వేయబడక మునుపు, జగత్తు పునాది వేయబడక మునుపు, లోకము పుట్టక మునుపు దేవుడు ఏమనుకున్నాడంటే, నాకు పిల్లలు కావాలి, ఆ పిల్లలు కావాలి, ఆ పిల్లలు ఎవరి ద్వారా రావాలి, ఎలా ప్లాన్ చేయాలి, పిల్లలు ఉండడానికి ఏ లోకాన్ని చేయాలి, ఎలాంటి సేవకులు కావాలి, ఇవన్నీ ఆలోచనలు ఉన్నటువంటి ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించాలని నిర్ణయించుకున్నాడట. జగత్తు పునాది వేయబడక మునుపే యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందు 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 ముందుగా, ముందు దూతలు కావాలనుకోలేదు, ముందు పరలోకం కావాలనుకోలేదు, ముందు భూమి కావాలనుకోలేదు, ముందు ఈ సృష్టి కావాలనుకోలేదు, ముందుగా మనలను అబ్బా అమరత్వము గలవాడై ఉన్న ఆయన, ఒంటరిగా ఉన్న ఆయన, ఆయన మాత్రమే నివసించుచున్నటువంటి ఆయనకి ముందు తీయండి రిఫరెన్స్ తీయండి, మీకు తీయాల, మీకు అంతా వచ్చి అనుకోకూడదు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 4-6 వచనం చూడండి.
ఎట్లనగా
ఎట్లనగా ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు కదా. ఆ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఎట్లనగా అదే పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన ఎఫెసీ పత్రిక కనెక్షన్స్ ఎంత పర్ఫెక్ట్ చూడండి.
తన ప్రియుని
తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామయముకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనను ముందుగా తన కోసము నిర్ణయించుకొని, ముందు నిర్ణయం, ఇది నా నిర్ణయం, యేసుక్రీస్తు ద్వారా పిల్లలు కావాలని ముందు ఆయన మాత్రమే వసించుచున్నప్పుడు ముందుగా ఆయన ఏమనుకున్నాడంటే యేసుక్రీస్తు ద్వారా అనేక మంది పిల్లలు కావాలి. అంతే, అంతేనండి. తండ్రి అయిన దేవుడు తన ఆత్మలో పిల్లలను కనుక్కుంటున్నాడు, నింపుకుంటున్నాడు. ఒకరి తర్వాత ఒకరు, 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 నింపేసుకుంటున్నాడు, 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 నింపేసుకుంటున్నాడు. యోబుతో అంటున్నాడు, నీవు బహువృద్ధుడవు, అప్పటికి పుట్టావు, అంతకు ముందు లేవు. ఏం రాశాడు బైబిల్? యోబు గ్రంథం తీయండి, యోబు గ్రంథం
38వ అధ్యాయం.
38వ అధ్యాయం 21.
ఇదంతయు నీకు తెలిసి ఉన్నది కదా,
ఇదంతా నీకు తెలుసు కదా యోబు, భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావో తెలుసా? నీకు విషయం చెప్తాను, జాగ్రత్త విను.
నీవు బహువృద్ధుడవు,
నీవు బహువృద్ధుడవు, అప్పటికి పుట్టావు.
నీవు అప్పటికి పుట్టి ఉంటివి.
ఎప్పుడు? భూమికి పునాదులు నేను వేయాలనుకునేటప్పటికి. అంతకుముందు భూమి పుట్టక ముందు అప్పటికి పుట్టావు అంటారు కదా అప్పుడప్పుడు. రే నేను కరెక్ట్గా ఇక ఇక్కడ ఈ రోడ్డు వేస్తున్నావు, అప్పుడు పుట్టావురా, అప్పటికి పుట్టావురా అంటే అర్థం ఏంటనమాట? ఎప్పుడు నుండో పుట్టేస్తున్నామని ఈ కథలు చెప్పకండి. యోబు ఎప్పుడు పుట్టాడట? భూమికి పునాదులు వేసినప్పుడు నీవు ఎక్కడ ఉంటివి? అప్పటికి పుట్టావు. అంతకుముందు ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడే.
లేవప్పుడు నువ్వు అప్పటికి లేవు. నేను ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు కావాలని కోరుకొనక ముందు, ముందు కావాలని మీరు అనుకొనక ముందు, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు ఉన్నవాడు అనే పేరుతో ఉన్నటువంటి వాడుని నేను. నువ్వెప్పుడు పుట్టావో తెలుసా యోబు? భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటివి? అప్పటికి పుట్టి ఉంటివి. బా, ఏం చెప్పాడండి, అప్పటికి పుట్టావు, అంతకుముందు లేడు. దేవునిలో నువ్వు లేవు, నేను లేను, ఎవరము లేవు, ఆయన మాత్రమే వసించుచూ ఉండేవాడటండి. మా నాన్నండి, తండ్రండి, దేవుడండి. దేవుడు ఎలా ఉండేవాడో, ఎవరో పుట్టకముందు దేవుడు ఎలా ఉండేవాడో వీటికి సమాధానం పరలోకమే లేదు. పరలోకమే లేని దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఉన్నాడు. ఆయన మాత్రమే, ఎవరు లేరు. ముందుగా మనలను ముందుగా, ముందు ఫస్ట్ నువ్వే ముందుగా. బాబా దేవుడు ఏమనుకున్నాడండి? ముందు అనుకున్నాడట, మనలో ముందుగా తన కోసం అప్పుడు పుట్టావు యోబు. భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటివి? అప్పటికి పుట్టావు. అంటే మిమ్మల్ని కావాలని ముందుగా అనుకున్నాను కదా, అప్పుడే పుట్టాను. ఆదాము పుట్టాడు, నాలో యేసు పుట్టాడు, నాలో అందరూ పుట్టారు, మీరందరూ పుట్టారు. అప్పుడే మనమంతా దేవుడు పూర్తిగా తన ఆత్మలో నింపేసుకున్నాడు, కనుక్కుంటున్నాడు ఆయన. తల్లి గర్భంలో ఒకరు, ఇద్దరు, ముగ్గురు, 8 మంది పిల్లలు కంటారు కదండి. ఇప్పుడు వస్తారు, ముందే ఎవరు ఉండరు. దేవునిలో ఎవ్వరు లేరండి. ఒంటరిగా ఉండలేక నేను చేశాడు అది తెలుసా అని పాట కట్టానండి. ఒంటరిగా ఉన్నాడు, మనలో కావాలనుకున్నాడు, వెంటనే నింపేసుకున్నాడట. అప్పటికి పుట్టి ఉంటి యోబు. అప్పుడు యోబు వచ్చాడు, నువ్వు వచ్చావు, నేనొచ్చాను, అందరం వచ్చాము, మొత్తం అందరం నిండిపోయాం. నిండిపోయామా? ఆ నిండిపోయినప్పుడు ఆయనలో మనమందరం వచ్చేసాం, నిండిపోయాం పూర్తిగా. అప్పుడు తండ్రి అయిన దేవుడు మొట్టమొదటిసారిగా యేసును కన్నాడు. యేసును కనకముందు పరలోకం లేదు, స్వర్గము, వైకుంఠము, హెవెన్ అంటారు చూసారు, ఇవి లేవు. మనందరినీ నింపేసుకున్నాడు, చూసుకున్నాడు. ముందు నాన్న రా, యేసు ప్రభు రా బయటకు రా, నువ్వు పాపం చేయలేని వాడివి కదా, ఇలాంటి శరీరం ఇచ్చి నేను ఎన్ని సంవత్సరాలు పంపినా పాపం చేయవు కదా, రా. యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనను ముందుగా, అందుకే యేసుప్రభు ముందు తీశాడు. ఎప్పుడైతే యేసుప్రభు ముందు తీసేశాడో స్వర్గం లేదు, పరలోకం లేదు. సామెతల గ్రంథం 8వ అధ్యాయము, సామెతల గ్రంథం 8వ అధ్యాయము 31. సామెతలు 8వ అధ్యాయము 31.
ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి,
ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి, ఆయన కలుగు చేసిన పరలోకము, దేవుడు ఏం చేసాడట? పరలోకం కలుగు చేసాడట. ఎప్పుడు? కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. యోహాను సువార్త 1వ అధ్యాయం. ఇది పట్టుకోండి, అది పట్టుకోండి.
యోహాను సువార్త 1:2 వచనం. యోహాను సువార్త 1:2 వచనము.
ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు.
అవును, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. యేసు పుట్టక ముందు పరలోకం లేదు. యేసు పుట్టక ముందు పరలోకమే లేదు. పరలోకమే లేదు అంటే ఎవరున్నారు? తండ్రైన దేవుడే ఉన్నాడు ఒంటరిగా, ఆయన మాత్రమే వసించుచు. యేసును కన్నాడు. యేసును కన్న తర్వాతే జరుగుతుంది పరలోకం. దేవుడు పరలోకంలో ఉన్నాడా? దేవునిలో పరలోకం ఉందా? అదే నేను అడిగాను ప్రశ్న. మళ్ళీ దేవుడు పరలోకంలో ఉన్నాడా? పరలోకమే దేవునిలో ఉందా? చెప్పండి. పరలోకమే అది అంటే దేవుడు ఎందులో లేడు? పరలోకంలో లేడు. మరి ఎలా ఉన్నాడు? సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. బా, ఏం చెప్పాడండి? పరలోకమే లేదు. ఎప్పుడు పుట్టింది పరలోకం? కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అంటే యేసు పుట్టాలి. అప్పుడు యేసు పుట్టిన తర్వాత దేవుడు ఏం చేశాడట? ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు. ఏం కావాలి మనకి? పరలోకం చేస్తాను. బా, పరలోకం చేసేసరికి యేసు ప్రభుకి ఎలా ఉందట? ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు. ఎలా ఉందో చూడండి, లోకం ఎలా ఉందో చూడండి. పరలోకంలోకి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది అన్నమాట మనకి? సంతోషం. ఈ లోకంలోనైతే దుఃఖం, బాధ, ఏడుపు, చీ బాలేదు, చీ ఇలా ఉందేటి, ఈ వీధి బాలేదు, ఈ కూర బాలేదు, ఏది నచ్చదు కదండి. ఈ లోకంలోకి రాగానే ఏమనిపిస్తుంది? అబ్బబ్బబ్బా కుళ్ళు కాలం, అబ్బా బెలేగుందండి అంటారా ఎవరన్నా? దరిద్రం. స్వర్గం ఎలా ఉందట? ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించు.
సంతోషించుచు.
భలే ఉంది బాబు అంటే పరలోకం ఎలా ఉంటుందో తెలుసండి? గొప్ప సంతోషం అండి, భలే ఉంటుంది. మనకి ఏదైనా కొనుక్కోగానే మనకు నచ్చితే తర్వాత బోరు, మళ్ళీ పాత అయిపోద్ది. పరలోకం ఎలా ఉంటుందో, ఎలా ఉంటుందండి, ఎలా ఉంటుందో. ఇంకెవరు పరలోకానికి వెళ్ళలేదు. అసలు పరలోకం ఎలా ఉంటుందంటే యేసుప్రభు ఏమంటున్నాడు? ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించు అంటే పరలోకం ఎప్పుడు పుట్టింది? దేవుడు ఒంటరిగా ఉన్నప్పుడు లేదు. దేవుడు పరలోకములో లేడు, దేవుడు స్వర్గములో లేడు. స్వర్గమే లేని మరో లోకమే లేని ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. ఇది కరెక్ట్. ఆయన మాత్రమే, ఆయన ఒక్కడే, వన్ అండ్ ఓన్లీ, ఒంటరి వాడు. పిల్లలు లేరు, స్వర్గము లేదు, యేసు లేడు, ఎవరు పుట్టలేదు, ఆయన మాత్రమే ఉన్నాడు. సమీపింపరాని తేజస్సు, ఏం ప్రకాశం అండి బాబు. ఆకాశం ఆకాశములు సైతము పట్టజాలని సమీపింపరాని మహా ఆకారంతో ఉన్నాడు అనమాట ఆయన. ఆయన ఎలా ఉన్నాడు? ఒంటరిగా ఉన్న ఆయన ముందుగా మనలను కావాలనుకున్న మరుక్షణమే అప్పుడే పుట్టాం మనమందరా. తండ్రి గర్భములో పూర్తిగా నింపేసుకొని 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 తన కొడుకైనటువంటి మొదట జ్యేష్ఠ కుమారుడైనటువంటి యేసుప్రభువు ముందు పుట్టించి, ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుణ్ణి పుట్టించుకొని పరలోకాన్ని కలుగజేశాడట. నాయన హాయిగా అనిపించండి నాయన. పరలోకము కోటాను కోట్ల మంది దేవదూతలు, సైన్యం, సేవకులు. ఓ పరలోకం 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 బట్టి సంతోషించుచు. బా ఎలా ఉందో చెప్పండి. భోజనాలు ఉన్నాయంటారా? వాటర్ ఫాల్స్ ఉన్నాయంటారా? పక్షులు ఉన్నాయంటారా? జంతువులు ఉంటాయన్నారా? లేకపోతే ఇక్కడ ఏం దొరుకుతుందని ఆయన సంతోషిస్తున్నాడు. ఆ లోకంలో ఏముందని? బంగారు రోడ్లేనా? మీరు ఊహించనిది, మీరు ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా పరలోకం దేవుడు చేశాడట. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి పరలోకం పుట్టింది ఎప్పుడు తెలుసా? యేసు పుట్టిన తరువాత. చాలా మందికి తెలియదండి. డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ, ఎవరికి ఎక్కవు. ఇప్పుడు ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు. దేవుడు పరలోకంలో లేడు. పరలోకములో లేనప్పుడు, దేవుడు ఉన్నప్పుడు, ఒంటరివాడుగా ఉన్నప్పుడు, ఆయన ఒక్కడే ఉన్నప్పుడు ముందుగా మనలను తన కోసము నిర్ణయించుకొని, అంతే, ముందు ఆయన యేసు ప్రభును కనుక్కున్నాడట. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 5వ వచనము. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 5వ వచనము.
ఏలయనగా నీవు నా కుమారుడవు,
ఏలయనగా నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కని ఉన్నాను.
నేను నేడు నిన్ను కనియున్నాను.
నేను కన్నాను. యేసు ప్రభువుని దేవుడు కన్నాడు. యేసు ప్రభు పుట్టాడు. పుట్టిన వెంటనే యేసు ప్రభు ఏమని ఉంటారు చెప్పండి? ఏమనాలి? మీరేమంటారు? మీ అమ్మని ఏమంటారు? మీ నాన్నని ఏమంటారు? పుట్టిన యేసు ఏమంటాడు? తండ్రి. ఉన్నవాడు ఏమయ్యాడు అప్పుడు? తండ్రి అయ్యాడు. దేవుడు తండ్రి అయ్యి ఎప్పుడు అయ్యాడో కూడా తెలియదు చాలా మందికి. పిల్లలు పుట్టారు కదండి, ఏమనాలి యేసు ప్రభు? తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటాడు? అబ్బా, నాయనా, తండ్రి. అబ్బా. ఆయన మూడు రకాలుగా అంటాడు ఆయన. దేవుడు తండ్రి ఎప్పుడయ్యాడండి? ఉన్నవాడు తండ్రిగా ఎప్పుడైపోయాడు? తండ్రిని బయలుపరచడం ప్రారంభించాడు యేసు. ఇంకా చెబితే సహించలేరు, పరిశుద్ధాత్మ దేవుడు చెబుతాడన్న తర్వాత ఆయన ద్వారా తిమోతి పత్రికలో రిలీజ్ చేశాడు విషయాన్ని. ఇక్కడ తీగలాగితే డొంకంతా కదులుతుంది. పరలోకం పుట్టింది, పుట్టింది పరలోకం. ఆయన కలుగు చేసిన పరలోకం బట్టి సంతోషించు. బాబా, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదంటే యేసు పుట్టిన తర్వాత స్వర్గం పుట్టింది. తెలుసా మీకు? ఎవరు తెలుసండి క్రైస్తవులకు? Bible Open University India International వాళ్ళకి తెలుసండి. దేవుడు మనకే ఇచ్చాడండి. ప్రియమైన దేవుని పిల్లారా, తండ్రి అయిన దేవుడు ముందు మనలను నిర్ణయించుకున్నాడట. దూతలు కావాలనుకోలేదు ఆయన, ముందు స్వర్గం కావాలనుకోలేదు, ముందు ఈ లోకము కావాలనుకోలేదు. మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని ముందుగా యేసు అనే జ్యేష్ఠ కుమారుని కన్నాడు. నీవు నా కుమారుడు, నేడు నేను నిన్ను కని ఉన్నాను. యేసు ఎవరు? కుమారుడు. ఆయన ఎవరు? యెహోవా. ఉన్నవాడు దేవుడు ఒక్కడు. ఆయనకు పుట్టిన యేసు రెండు. ఆయన తర్వాత నెంబర్ 2 యేసు పుట్టాడు. ఆయన ఉన్నవాడు యెహోవా, ఈయన పుట్టినవాడు యేసు. తండ్రి కుమారుడు. అది తండ్రి కుమారుడు ఎవరు? ఎవరు క్రైస్తవ ప్రపంచానికి తెలియదండి. ఎవరు ఎవరిని కన్నారు తెలియదండి. ఎవరు ఎలా ఉండేవారు బైబిల్లో ఉన్నారు నమ్మరండి.